Divine sign, దైవ సంకేతం. ఆదివారం ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. యాకోబు మూడు పదహారు. ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును. ఈనాటి దైవాంశము వివాదము. యాకోబు మూడు పద్నాలుగు. అయితే మీ హృదయములలో సహింపనలవి కాని చేదైన మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. నాలుక చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును, అతిశయపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును. అది నరకము చేత చిచ్చు పెట్టబడును. ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు. అది మరణకరమైన విషముతో నిండినది. అది నిరర్గళమైన దుష్టత్వమే. దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము. దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. ఒక్క నోట నుండియే ఆశీర్వచనమును శాపవచనమును బయలువెళ్ళును. నా సహోదరులారా, ఈలాగుండకూడదు. నీటి బుగ్గలో ఒక్క జల నుండియే తీయని నీరును చేదు నీరును ఊరునా? ఈనాటి దైవాంశము ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న వాక్య భాగము యాకోబు మూడు పదమూడు. మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనుపరచవలెను. దేవుడు మనందరినీ దీవించి మనలోని మత్సరమును వివాదమును తొలగించి యోగ్య ప్రవర్తన కలిగి ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మాలోని ప్రతి నీచ కార్యమును, మత్సరమును, వివాదమును తొలగించి మాకు జ్ఞాన వివేకములను అనుగ్రహించుము. సాత్వికము కలిగి యోగ్య ప్రవర్తన గలవారమై ఉండుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.